హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే. Welcome to my channel Maa inti sangathulu. నేను ఇవాళ ఒక కొత్త రెసిపీ చూపించబోతున్నానండి. ఆ రెసిపీ ఏమో అరటికాయ మసాలా కర్రీ అండి. నాన్ వెజ్ లాగే ఉంటుంది, ఫిష్ కర్రీ లాగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? అయితే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు నేను అరటికాయలు తీసుకున్నానండి. మూడు అరటికాయలు, మూడు బంగాళదుంపలు, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు అండి. అలాగే అరటికాయలు అరటికాయలేమో తొక్క తీ తొక్క తీస్తున్నాను. తొక్క తీసి మనం చూసారా, తొక్క ఇలా తీసుకోవాలండి. క్రాస్గా తీసుకుంటే మీకు ఫిష్ ముక్కల్లాగా అనిపిస్తుంది అన్నమాట. ఏంటంటే మీరు బ్రాహ్మణులు అయి ఉండి ఫిష్ అని మాట్లాడుతున్నాను అనుకుంటారు. ఏంటి మాట్లాడినాక ఏంటంటే మాట్లాడితే తిన్నట్టు కాదు కదా. అంటే మీరు ఈ వీడియో చూసేవాళ్ళు నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా ఉంటారు కదండి. అందుకే నేను చెప్తున్నాను అనమాట. అలాగే మేము ఎలాగో నాన్ వెజ్ వండి చూపించలేము కాబట్టి ఈ వెజ్లోనే మీకు నాన్ వెజ్ రుచి తెప్పించాలని మేము చేసి చూపిస్తున్నానండి. ఓకే, బంగాళదుంపలు అలాగే కోసాను. బా అరటికాయలు కూడా కోసి మనం ఉప్పు పసుపు నీటిలో వేసుకోవాలండి. ఎందుకంటే అరటికాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉండడానికి, అలాగే బంగాళదుంపలు కూడా నల్లగా అవ్వకుండా ఉండడానికి. చూసారా, పసుపు ఉప్పు నీళ్ళలో వేసాను. ఇప్పుడేమో మనం వేసి ఉంచితే ఒకవైపు అవి ఉంటాయి, నీటిలో వేసి ఉంటాయి. ఇప్పుడేమో ఉల్లిపాయలు కోసి ఇస్తున్నాను కోస్తున్నానండి, కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలి. చూసారా, ఇది వైట్ బౌల్లో ఉంది ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మొత్తం మూడు కలిపి రుబ్బేసాను. అలాగే ఇది జీలకర్ర, అల్లం, సారీ జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి అండి. కొంచెం నీటిలో వేసి నానబెట్టి రుబ్బుకొని ఉంచుకోవాలి. అలాగే టమాటాలు మూడు టమాటాలు తీసుకున్నానండి, అది రుబ్బుకొని ఉంచుకున్నాను. ముక్కలైనా వేసుకోవచ్చు, మీ ఇష్టమే, ఎలా చేసుకుంటే మీ ఇష్టం. ఇప్పుడేమో నేను ఇది పసుపు నీళ్ళు తీస్తాను కదండి, దీనికి మ్యాగ్నేట్ చేయడానికి పసుపు, ఉప్పు, కారం వేసి పక్కన పెడుతున్నానండి. అలాగే బంగాళదుంపల ముక్కలు కూడా వేసుకోవాలి. నేను మర్చిపోయానండి, అలాగా డైరెక్ట్గా వేసేసాను అనమాట. ఎందుకు మామూలుగా ఆయిల్లోనే ఇలా వేసుకోవచ్చు కదా అంటే ఉప్పు కారం వెళ్ళదు కదండి. అందుకే మనం మనం ఉప్పు కారం అవి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే ఉప్పు కారం కూడా అందులో వెళ్తాయి వేగినప్పుడు నూనె ద్వారా. అదేనండి, ఇది ఒరిస్సా స్పెషల్ కర్రీ అండి. మీకు కొంచెం ఒరిస్సా స్పెషల్కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని నేను ఒరిస్సా స్టైల్లో చూపిస్తున్నాను, ఓకేనా? మరి ఇప్పుడేమో ఆయిల్ ఏమో వేసుకున్నానండి. ప్యాను పెట్టుకొని అవి వేడెక్కిన తర్వాత బంగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత బంగాళదుంప ముక్కలు వేసానండి. చూసుకోండి, వాటర్ లేకుండా చూసుకోండి. నాకు కొంచెం వాటర్ ఉన్నాయి, అందుకే మొత్తం అంతా తుల్లింది. మనకి ఒంటి మీద మొహం మీద కూడా తుల్లవచ్చు, జాగ్రత్తగా చే వేసుకోండి. మూత పెట్టేసి మగ్గపెట్టుకోండి. అదే వే వే వేయించాలండి.
ఇదిలో ఒరిస్సాలో స్పెషల్ అండి ఇవి. నేను కొన్ని కొన్ని ఒరిస్సా స్పెషల్ చూపిస్తాను, మీరు చూసి ఎలా ఉన్నాయో చెప్పండి. ఓకే, మూత పెట్టి చూసారా ఒక పది నిమిషాలు వేపుకోవాలండి. వేపుకుంటే ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయి. నేను ఇంతకుముందు ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నేను వాయిస్ బటన్ కొట్టకుండానే వాయిస్ ఇచ్చానండి. తర్వాత వాయిస్ చూస్తే ఏం లేదనుకున్నాను. చూసారా, నా మతి చాలా మతిపోతున్నదండి, జ్ఞాపక శక్తి ఉండట్లేదు. చూసారా, ఇప్పుడేమో అవి ఉన్న ఆయిల్లోని అరటికాయ ముక్కలు వేసానండి. వేయించుకొని ఇది కూడా పది నిమిషాలు వేయించుకోవాలండి. ఇది కొంచెం టైం స్పెండ్ చేయాలి. ఇలాంటి కర్రీస్ మనం స్పెషల్ కర్రీస్ చేయాలంటే కొంచెం దగ్గర దగ్గర ఒక అరగంట అంత పడుతుందండి. అన్నీ రెడీ చేసుకొని కర్రీ చేసుకొని తినడానికి మనం తింటాం, ఐదు నిమిషాలు తినిస్తాం. కానీ మనం కర్రీ రెడీ చేసుకోసాక ఒక రెండు గంటలు పడుతుందండి. సారీ అండి, రెండు గంటలు అన్నాను, మనం ఒక గంట గంట పట్టవచ్చు. చూసారా, వేగిపోయి. నేను మధ్య మధ్యలో కలుపుతుంటానండి, అదే అది నేను వీడియో షూట్ చేయలేదు. ఇలా వేపుకున్న తర్వాత బంగాళదుంప వేపి పెట్టుకున్న ప్లేట్లోకే ఈ అరటికాయ ముక్కలు కూడా తీసుకోవాలండి. అరటికాయ ముక్కలన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఉన్న ఆయిల్లోని కొంచెం ఆవాలు, జీలకర్ర వేయించుకోవాలండి. ఎక్కువ తాలింపు పడదు. కొంచెం కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది కానీ కరివేపాకు ఉంటే కూరలోకి టేస్టీగా వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మనం ముద్ద చేసుకున్న అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. అదే ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఇలాగా పొడి పొడిగా అయిపోవాలన్నమాట. దానిలో ఆయిల్ బయటికి రావాలి. ఇప్పుడు మనం జీలకర్ర, ధనియాలు, ప ఎండుమిర్చి నానపెట్టుకుని రుబ్బుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇది కూడా ఆయిల్ బయట వచ్చే వరకు, పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవాలండి. మీరు ముక్కలు కూడా వేసుకోవచ్చు, అది ఎక్కువ టైం పడుతుందని నేనేమో ఇది కూరలు అన్నిట్లో కలిసిపోతుంది కదా, బాగుంటుందని నేను పేస్ట్ వేసాను. మీకు కావాలంటే ముక్కలు వేసుకోవచ్చు, మీ ఇష్టమే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడు కొంచెం మనం ఆ గి గిన్నె కడిగిన నీళ్ళు కొంచెం ఒక అర అర గ్లాసు నీళ్ళు వేసుకోవాలండి. ఎందుకంటే మొత్తం ఇవన్నీ కొంచెం కుక్ అవ్వాలి కదా. మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారా, ఇలాగ ఆయిల్ బయటకు వస్తుంది. ఆయిల్ బయటకు వస్తే ఇది బాగా ఉడికిపోయినట్టండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం అరటికాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసుకోవాలండి.
వేసుకున్న తర్వాత మనకు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ వేసుకోవాలండి. ఎందుకంటే మనం అరటికాయ మ్యాగ్నేట్ చేసినప్పుడు మనం ఉప్పు కారం వేసుకున్నాం కదా, అలాగే మసాలాలో కారం వేసుకున్నాం కదా, అలా చూసుకొని మీరు ఎక్కువ తక్కువ చూసుకొని టేస్ట్ చూసుకొని వేసుకోండి కారం ఉప్పు. నాకు ఉప్పు సరిపోలేదు, కొంచెం కారం సరిపోలేదు అని చెప్పేసి మళ్ళీ నేను ఉప్పు కారం వేసానండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే అరటికాయ ముక్కలు మసాలా కలిపి ఉడకాలి కదా. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసానండి. సారీ అండి, కొంచెం పంచదార వేసాను. ఉప్పు వేసాను అనుకున్నాను, ఇది పంచదార వేసుకుంటే టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందండి. వేసుకోవాలి, ఇది తప్పనిసరిగా కొంచెం పంచదార వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఉప్పు కారం వేసుకొని కల కలుపుకోవాలి. అలాగే గరం మసాలా, గరం మసాలా అంటే మ్యాగీ మసాలా ఉంటే మ్యాగీ మసాలా వేసానండి. మీ దగ్గర ఏ మసాలా ఉంటుందో అది వేసుకోవచ్చు. అలా కస్తూరి మేతి, మీరు చికెన్ మసాలానే వేసుకోవచ్చు, మటన్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, మీ ఇష్టమేనండి. నా దగ్గర మ్యాగీ మసాలా ఉంటే మ్యాగీ మసాలా వేసాను అనమాట. చేసుకుంటే మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఉడకపెట్టుకోవాలి. చూసారా ఎలా ఎలా అనిపిస్తుందండి చూడడానికి, చాలా బాగుంది కదా. ఎలా కనిపిస్తుంది నాన్ వెజ్లో ఫిష్ కర్రీలాగా అనిపిస్తుంది కదా. మీకు ఫిష్ కర్రీలాగా అనిపిస్తుందా అలా లేదా చికెన్ కర్రీలాగా అనిపిస్తుందా? మేము ఎప్పుడు చేయలేదు కానండి, ఏదో వీడియోలో గట్రా చూ చూడడమే తప్ప ఇంకేమీ లేదు. చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా, మీకు ఇప్పుడే నోరు ఊరిపోతుంది కదండి. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. లాస్ట్కి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. చూసారా ఎలా కనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి తప్పనిసరిగా.
చూసావా మిషన్? అందులో ముద్ద.
ఉందో ఇప్పుడే నోరు ఊరిపోతుంది కదా. ఇది కర్రీ చపాతీ రైస్లోకి పరోటాలోకి బాగుంటుందండి, రోటీలోకి కూడాను, అలాగే నానులోకి బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్త వాళ్ళకని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా మరి? ఈ కర్రీ ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి మరి. Okay, bye, see you.